హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి సందర్భంగా దేవునికి ఇలా నైవేద్యం పెట్టినట్లయితే బాగుంటుంది. పచ్చి కొబ్బెర పచ్చి కొబ్బెరను ఇలా తురుము తీసుకోవాలి దీని సహాయంతో. ఇలాగే మిగతా దాన్నంతా తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్, బెల్లం హాఫ్ కప్, పల్చని అటుకులు వన్ కప్. ఇవి పల్చని అటుకులు. అటుకులలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి పల్చని అటుకులు, ఒకటి మందంగా ఉండే అటుకులు, ఒకటి నైలాన్ అటుకులు. ఇప్పుడు మనం వాడేటివి పల్చని అటుకులు. పల్చగా ఉండే అటుకులతో చూడ చేసుకుంటాము. మందంగా ఉండే అటుకులతో పోహ చేసుకుంటాము. నైలాన్ అటుకులతో కూడా చూడ చేసుకుంటాము. ఇప్పుడు మనం తీసుకున్నవి పల్చని అటుకులు. పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్, బెల్లం హాఫ్ కప్. బెల్లం పొడి చేసి వేసుకోండి. ఎంత పచ్చి కొబ్బరి తురుము అయితే అంత బెల్లం వేసుకోండి. ఇవి రెండు బాగా కలుపుకోవాలి. చేతితో మాత్రమే కలుపుకోవాలి, మిక్సీ చేసుకోవద్దు. పచ్చి కొబ్బరి తురుము బెల్లం వేసి కలుపుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు పల్చని అటుకులు వేసి కలుపుకోవాలి. చేతితో మాత్రమే కలుపుకోవాలి. చేతితో మాత్రమే కలుపుకోవాలి, మిక్సీ చేసుకోవద్దు. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు.
డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. శివరాత్రి సందర్భంగా దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. Gas వెలిగించకుండా ఒక నిమిషంలో ఎంతో ఈజీగా చేసుకునే ప్రసాదం అటుకుల ప్రసాదం. గ్యాస్తో పని లేకుండా ఒక నిమిషంలో తయారు చేసుకునే Sweet ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా, ఎవరైనా చెయ్యవచ్చు. మహాశివరాత్రి సందర్భంగా చేసిన ప్రసాదం చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు.